దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈ దినం చాలా ప్రత్యేకమైనటువంటి దినం. ఎందుకంటే చాలామంది ఈ దినాన్ని చూడలేకపోయారు, గతించిపోయారు. కానీ మనము సజీవముగా ఆయన సన్నిధిలో చేరి ఈ వాగ్దానం పొందుకోవడానికి, వాగ్దానం వినడానికి, దేవుని స్వరాన్ని వినడానికి దేవుడు కృప చూపించారు. ఇదంతా కూడా దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ఉదయం లేవంగానే వాక్యం చదువుకున్నారని, ప్రార్థన చేసుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. అలా చేస్తే దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ లేకపోతే ఆ అలవాటును ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రతిదినము కూడా ఈ యొక్క పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన ధైర్యమును పుట్టించే వాగ్దానమును మనమందరము కూడా ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనమును చదువుకుందాం. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకునుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. సంసోను చేర్చినటువంటి ప్రార్థన గమనిస్తున్నాం. సంసోను దేవుని బిడ్డలారా, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి సేవకుడు. ఒక ఉద్దేశముతో, దర్శనముతో దేవుడు సంసోనును ఎన్నుకున్నాడు. ఫిలిష్తీయుల చేతుల నుండి ఇశ్రాయేలులను, దేవుని ప్రజలను కాపాడే బాధ్యత దేవాది దేవుడు సంసోను మీద పెట్టాడు. కానీ ఆ బాధ్యతను మర్చిపోయాడు, దర్శనమును మర్చిపోయాడు.
దేవుని ఎడల అవిధేయత చూపించాడు, పాపం చేశాడు. శత్రువుల చేతిలో సంసోను ఇప్పుడు ఉన్నాడు. ఫిలిష్తీయుల చేతిలో బందీగా ఉన్నాడు. ఫిలిష్తీయులు వారి యొక్క దేవతకు బలి ఇవ్వడానికి అతనిని వారి యొక్క దేవాలయంలో స్తంభాలకు కట్టేశారు, కళ్ళు తీసేశారు. ఒక అంధుడుగా ఉన్నాడు, బందీగా ఉన్నాడు, ఏం చేయాలో తోచినటువంటి స్థితిలో ఉన్నాడు. ఒకప్పుడు దేవుని అభిషేకం కలిగినటువంటి వ్యక్తి, బలము కలిగినటువంటి వ్యక్తి, ఎన్నో శూర కార్యాలు చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు బందీగా ఉన్నాడు, వారి చేతిలో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులలో సంసోను రెండు విషయాలు అడుగుతూ ఉన్నాడు. నన్ను బలపరచుము, నన్ను జ్ఞాపకం చేసుకొనుము. తప్పు చేశాను ప్రభువా, తప్పు చేశాను. తన తప్పును ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి సంసోనును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోనును దేవుడు బలపరిచాడు. ఏ అభిషేకం, ఏ శక్తి అయితే కోల్పోయాడో ఆ శక్తిని, అభిషేకమును, ఆ ఆత్మను దేవుడు మరలా సంసోనుకు అనుగ్రహించినట్లుగా, శత్రువులను చంపడానికి సంసోనుకి ఎంత బలమైతే కావాలో అంత బలమునిచ్చి శత్రువులను సంహరించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవుడు ఆ ఆఖరిసారి సంసోనును వాడుకున్నాడు, ఆ బలమునిచ్చాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. గల కారణం, సంసోను చేసిన తప్పును తెలుసుకుని ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాడు. ప్రభు జ్ఞాపకం చేసుకుని బలపరిచారు. ఈరోజు మన దేవుడు కూడా మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, బలపరిచే దేవుడు, ఖచ్చితంగా చేస్తాడు. కానీ మనము దేవుని దగ్గరికి రావాలి. మన పాపములో ఒప్పుకొని, మన తప్పిదములో ఒప్పుకొని, మన అతిక్రమములను ఒప్పుకొని మన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు, ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజు మీరు కూడా ఎన్నో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభుని అడగండి, ప్రభువా ఈరోజు నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను బలపరచండి. నిన్ను బలపరిచే దేవుడు, నీకు శక్తినిచ్చే దేవుడు, తన కృపను అనుగ్రహించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, కుటుంబ జీవితంలో, నీ ఎడ్యుకేషన్లో, ప్రతి విషయాలలో నీకు సహాయం చేసి నిన్ను బలపరిచే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నీకు సహాయం చేసి నీ జీవితంలో గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు చేసే దేవుడుగా నిలిచి ఉన్నారు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, సహాయం దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానం, సంతోషం అనుగ్రహించండి. ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారు ఆ కార్యములు జరుగునుగాక అని ప్రార్థన చేస్తూ దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.